కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో గల మున్సిపల్ పాఠశాలల్లో విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు కమిషనర్ చర్యలు తీసుకోవాలని బిజెపి కాకినాడ సిటీ నియోజకవర్గ కన్వీనర్ గట్టీ సత్యనారాయణ కోరారు.
ఈయన మాకు మన ప్రెసిడెంట్ అండి, మన ప్రెసిడెంట్ సార్.
లాస్ట్ టైం మీరు వచ్చారు కదా?
వచ్చారు సార్. కమిషనర్ గారు, నేను నిన్న 12th వాడు వెళ్ళాను సార్. 12th వాడు మొక్కలు దాంట్లో ఒక సంజయ్ నగర్లో ఒక స్కూల్ ఒకటి ఉంది సార్, మన మున్సిపల్ స్కూల్ అండి.
12th ward. ఇప్పుడు అది బంద్ అయింది, బంద్ కాదు సార్ మొత్తం.
వాడండి 12th వాడు.
సంజయ్ నగర్.
వీడియో చూపిస్తా సార్ మీకు, 2 నిమిషాలు మీ బిల్డింగ్ చూపిస్తాను.
డేంజరస్ సిచ్యువేషన్లో ఉంది. చాలా దారుణం.
చాలా ఇబ్బందికరం సార్ పిల్లలకి, చిన్నపిల్లలండి. కాకినాడ బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ని గట్టీ సత్యనారాయణ. నిన్న నేను సంజయ్ నగర్లో 12th వార్డులో మొక్కలు వేద్దామని ఒక స్కూల్కి వెళ్తే, ఆ స్కూల్లో మొక్కలు వేసిన తర్వాత నేను అవన్నీ స్కూల్ విజిట్ చేశాను. దాంట్లో చాలా ఫ్లాస్ కనిపించాయి నాకు. సో తక్కువ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఉన్న గ్రౌండ్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అందరూ గ్రౌండ్లో స్ప్రెడ్ చేస్తే తప్పిస్తే వర్టికల్గా వెళ్ళట్లేదు. అదొక చదువు. దానివల్ల పిల్లలకి ప్లే గ్రౌండ్, ప్లే ప్లేస్ లేకుండా జరిగిపోతుంది. అదొక ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఉన్న బిల్డింగ్ చూస్తుంటే ఒక పక్కనే సీలింగ్ పడిపోవడం జరుగుతుంది, బీమ్స్ అన్ని క్రాక్లో కింద ఊడిపోతున్నవి, అలాగే చాలా గోడలు చెమ్మ వచ్చేస్తుంది. దాన్ని అడిగితే ఏమన్నారంటే చాలా లీక్ అయిపోవడంతో ఉన్న ఫర్నిచర్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే ఆ పడే చోట ఎక్కడైతే బిల్డింగ్ పడిపోతుందో అక్కడ అడ్డు పెట్టేసి ఆ ఫర్నిచర్ వాడట్లేదు. దానివల్ల పిల్లలకి కూర్చున్న బెంచ్లకి ఇబ్బంది పడుతున్నారు. ఓ పక్క వర్షం అయితే సీలింగ్ పడిపోతుంది, అలా వాటర్ లీక్ అయిపోతుంది. దీని గురించి ఈరోజు కమిషనర్ గారిని నేను మాట్లాడితే కమిషనర్ వెంటనే సానుకూల స్పందించి చాలా బాగా రియాక్ట్ అయ్యారు, వెంటనే యాక్ట్ తీసుకున్నారు. అంతకంటే పాయింట్ అంటే మరి అక్కడ మిడ్ డే మీల్స్ చూస్తుంటే చాలా అధ్వానంగా ఉంది. మిడ్ డే మీల్స్లో ఉన్న స్టూడెంట్స్లో 70% పీపుల్ మిడ్ డే మీల్స్ వాడుకోలేకపోతున్నారు. కారణం ఏంటంటే దాంట్లో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకపోవడంతో వాళ్ళు సొంతంగా క్యారీ తెచ్చుకుని ఆ ఫుడ్ని 70% ఫుడ్ని కూడా పక్కకి ఈ పందుల వాళ్ళు కలెక్ట్ చేస్తూ పోతారట. ఇది మరీ ఘోరం. దీనివల్ల ప్రజాస్వామ్యం వేస్ట్ అయిపోతుంది. సో దయచేసి దీనికి కన్సర్న్ అధికారులు ఏంటంటే ఏదో DO ఆఫీస్లో ఒక ఏడీ ఉంటారట, ఏడీ కూడా మాట్లాడతాను. దయచేసి ఆ ఏడీ గారు ఇటు కమిషనర్ గారు ఆలోచించి ఆ స్కూల్ బిల్డింగ్ని ఇన్నోవేట్ చేస్తే బాగుంటుంది ఫస్ట్ పాయింట్. అలాగే ఆ మిడ్ డే మీల్స్ కూడా స్టెప్ తీసుకుంటే బాగుంటుందని మా సోదరులందరూ ఈరోజు రాము గారు, మా శేఖరు వీళ్ళంతా వచ్చి ఆ కార్యక్రమానికి నిజంగా వాళ్ళు ఆ రోజు ఇన్స్పెక్ట్ చేస్తే సపోర్ట్ చేశారు. అలాగే ఇక్కడ కమిషన్ బాగా రియాక్ట్ అయ్యారు. ఇంకో పాయింట్ ఏంటంటే అక్కడ పాపం అక్కడ వెళ్తే ఇద్దరు ఆయాలు చూశాను. ఆ ఇద్దరు ఆయాలు కూడా చాలా బాధపడుతున్నారు. ఒక ఆవిడేమో 60, 70 ఏళ్ళు వయసు ఉంటుంది. ఆ అమ్మాయికి ఎప్పుడో 40 ఏళ్ళు పనిచేస్తున్నారట, 6,000 రూపాయలు ఇస్తున్నారట. 6,000 రూపాయలు అంటే మార్నింగ్ 9 to evening 6, 7 వరకు పనిచేస్తే ఏం జరిగిపోతుంది వాళ్ళకి? అదొకటి. ఇంకో అమ్మాయి ఏమో, ఆ అమ్మాయి కూడా పనిచేస్తుంది. ఆ అమ్మాయి మార్నింగ్ 7 వస్తుందంటండి, ఈవినింగ్ 7 దాకా ఉంటుందంట. సో 6,000 రూపాయలకి రెంట్ తీసుకుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి ఏ విధంగా గడుస్తుంది? దయచేసి ఆ విషయం కూడా అడిగితే కమిషనర్ గారు నేను చూస్తానని అవకాశం ఇస్తుందని చెప్పారు. నేను నిజంగా ఇటు కమిషనర్ గారికి జరుపుకుంటూ ఇలాంటి విషయాల్లో మీ ఇద్దరం కానీ దయచేసి ఆ ఏడీ గారి లీడ్ తీసుకుని స్కూల్లో ఎక్కువగా వర్టికల్ ఎక్స్పాన్షన్ చేస్తే బాగుంటుందని నేను సజెస్ట్ చేసుకుంటూ పిల్లలకి ప్లే గ్రౌండ్ మొక్కలేసే అవకాశం కల్పించారని నేను కోరుకున్నాను. ధన్యవాదాలు.